Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా మ్యాటర్ ఏంటంటే, ఇగో నేనైతే మొన్న థైరాయిడ్ టెస్ట్ అయితే చేయించుకున్నా. సో ఎందుకు చేయించుకున్నా అంటే, మా ఆయన నన్ను భయపెట్టిండు అన్నమాట. ఏంటంటే ఇగో అంటే నేను చెప్పాను కన్నా నాకు 1 మంత్ నుంచి హెయిర్ ఊడుతుంది బాగా, ఎందుకని నేను సజెషన్ ఆయన అడిగితే మా ఆయన అంటున్నాడు నీకు కూడా థైరాయిడ్ ఉందేమో ఒకసారి చేయించుకో అన్నాడు. ఎందుకంటే మొన్న రీసెంట్గానే ఆయన చేయించుకున్నాడు అనమాట. ఇంతకుముందు మా ఆయనకేమో లో థైరాయిడ్ ఉండే, ఇప్పుడేమో లో థైరాయిడ్ తగ్గిపోయి 3 మంత్స్ బ్యాక్ చెక్ చేయించుకుంటే నార్మల్ అయిపోయింది. మళ్ళీ మొన్న చెక్ చేయించుకుంటే లో థైరాయిడ్ తగ్గిపోయి ఉన్న థైరాయిడ్ కంటే ఎక్కువ అయిపోయింది అన్నమాట. సో ఇంకా అట్లా మా ఆయనకి మెడిసిన్ ఇచ్చేసారనమాట. సో ఇంకా తర్వాత నాకు కూడా హెయిర్ ఊడుతుంది అని చెప్తే చేయించుకో అన్నాడు. భయపెట్టేసిండు ఇంకా నన్ను, చేపించుకో చేపించుకో నీకు కూడా ఉందేమో అని చెప్పేసి అంటే ఇంకా నేను కూడా చేపించుకున్నాను అన్నమాట. సో ఇంకా చేపించుకున్న తర్వాత నిన్న మార్నింగే చేపించుకున్నాను నేను. మార్నింగ్ చేపించుకుంటే ఆఫ్టర్నూన్ కల్లా రిపోర్ట్స్ వచ్చేసినాయి. రిపోర్ట్స్లో అయితే ఏం లేదు, నార్మలే ఉంది. ఇక మా ఆయన నన్ను అయితే అట్లా భయపెట్టించిండు తెలుసా. సో ఇంకా నేను చేపించుకున్నా అని చెప్పేసి మా ఫ్రెండ్ కూడా చేపించుకుంది అన్నమాట. అంటే తనకు కూడా హెయిర్ ఊడుతుంది అని చెప్పేసి ఇట్లా నేను వెళ్ళి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండే ఇట్లా శాంపిల్స్ తీసుకొని రిపోర్ట్స్ తీసుకొని వస్తారనమాట. సో అట్లా అని చెప్పేసి నేను వెళ్ళి తనను ఇట్లా బ్లడ్ తీసుకో అన్నయ్య అని అడిగితే నా ఫ్రెండ్ కూడా నాకు కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచో ఉంది అని చెప్తే తను కూడా చేపించుకుంది. సో ఇంకా ఇద్దరం ఒకసారి చేపించుకున్నాం అన్నమాట. తనకేమో ఇక పాపం పాజిటివ్ వచ్చింది, నాకేమో ఏం లేదు నార్మల్గానే ఉంది. అమ్మయ్య అనుకున్నా నేనైతే, ఎందుకంటే రోజుకు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, అది మళ్ళీ అది వస్తే లైఫ్ లాంగ్ పోనే పోదంట అసలు. సో ఇంకా అందుకని చెప్పేసి చేపించుకున్నా, ఎందుకైనా మంచిది ఒకసారి చేపించుకుంటే అయిపోతుంది కదా అన్నట్టు చేపించుకున్నా. సో మీకు అలాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉంటే చేపించుకోవడం అయితే మంచిదే, చేపించుకోమని నేను చెప్పట్లేదు. సో అట్లా చేపించుకుంటే అయితే ఎందుకైనా మంచిదే కదా, ఎక్కువ కాకుండా ఉంటుంది కదా మధ్యలోనే ఆగి, అంటే మనకు తెలిసిన వెంటనే ఏదో ఒక మెడిసిన్ అయితే రాసిస్తారు కదా దానికి సంబంధించింది, ఎక్కువైతే ఇంకా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో మీకేమైనా అట్లా అనిపిస్తే చేపించుకోండి. సిమ్టమ్స్ అయితే నాకైతే అట్లా అనిపించింది, హెయిర్ ఊడిపోయింది అంటే మా ఆయనకు అట్లనే ఊడిపోయింది కాబట్టి ఆయనకు థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటే అట్లా ఉందని వచ్చింది. నేను కూడా చేయించుకుంటే నాకెందుకు హెయిర్ ఊడిపోయిందో నాకు తెలియదు, కానీ థైరాయిడ్ అయితే ఏం లేదు, నార్మలే ఉంది ఇంకా నాకైతే. సో ఇంకా అదన్నమాట మ్యాటరు. నేను రిపోర్ట్స్ కూడా లాస్ట్లో ఒక ఫోటో పెడతా చూడండి. సో ఇంకా చేపించుకుని అయితే చేపించుకున్నామ్మా అమ్మయ్య అనుకున్నా నేనైతే. సో ఫ్యూచర్లో ఏమో తెలియదు, నేను ప్రజెంట్ అయితే లేదు అని తెలిసింది, అది చాలు ఇంకా నాకు. సో ఇంకా వీడియో అంతే ఇంతేనండి. నా మొహం అయితే స్కిప్ చేసేయండి, ఎందుకంటే నేను ఇప్పటిదాకా పని చేసిన ఇంకా అదొక క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. బట్టలు మడతేసుకుంటూ నా కొడుకు ఏబిసిడీలు అవి రాపించుకుంటూ చేపిస్తున్నాను అన్నమాట ఇంకా నేను. సో ఇంకా ఇంక అంతేనండి వీడియో. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంకా అంతేనండి. ఇంకా రేపటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye. ఒక ఫోటో అయితే పెడతాను టెస్ట్ది, చూసేయండి లాస్ట్లో.